నమశివాయ అనే పదం మనం చాలాసార్లు వినే ఉంటాం. వినడానికే కాదు, రోజుల్లో చాలాసార్లు మనసులో కూడా అనుకొని ఉంటాం. వాస్తవాలు ఓం నమ శివాయ అనే మంత్రంలో నా మా శివాయ అనే 5 అక్షరాలు ఇవి ప్రకృతికి సంబంధించిన భూమి, నీళ్లు, అగ్ని, గాలి, విశ్వాసాన్ని సూచిస్తాయి. ఈ మంత్రం స్మరించుకుంటే ఉంటే అద్భుతమైన ఫలితాలు, మార్పులు చూడవచ్చు. మరి ఈ మంత్ర స్మరణ వల్ల కలిగే ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం. నమశివాయ అంటే పరమశివుని గుర్తు చేసుకోవడమే, ధ్యానించడం మాత్రమే కాదండోయ్. నమశివాయలో అంటే నా అంటే నభం అంటే ఆకాశం అని అర్థం, మా అంటే మారుత్ అంటే వాయువు, షి అంటే షికి అనగా అగ్ని అని అర్థం, వా అంటే వారి అనగా జలం, ఇక యా అంటే యజ్ఞం, యజ్ఞానికి భూమి అనేది అర్థం. ఈ ఐదింటికి ఓంకారనామాన్ని చేర్చి ఉచ్చరించడం వల్ల ఆదిదేవుని అనుగ్రహం పొంది సర్వ పాపాలు హరించిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి పంచభూతాత్మకుడైన పరమశివుని నమశివాయ అనే మంత్రంతో స్మరిస్తారు. పరమశివుడిలో స్వార్థం లేనితనం, భోలాతనం కలగలిపిన నిరాడంబరత, నిస్వార్థాన్ని గురించి ఈ మంత్రం చెబుతుంది. ఈ అంటే మన మనసుకు ఈ సుగుణాలన్నిటితో పరిపూర్ణ స్థితిలో శరీర ధర్మాల నుండి ఆ సర్వేశ్వరుని పాదాల చెంత చేరి ముక్తిని ప్రసాదించమని శివ పంచాక్షరి స్తోత్రాన్ని రచించారు. ఆ మంత్రంలో ముఖ్య ఉద్దేశం కూడా ఇదే. అయితే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు స్మరించకూడదు. ఈ మంత్రాన్ని జపించేందుకు కొన్ని నియమాలు, నిష్టలు కూడా ఉన్నాయి. తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం ఆచరించి నిటారుగా కూర్చొని ఆ తర్వాత కళ్ళు మూసుకొని జపమాల తీసుకొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాలి. ఈ శివ పంచాక్షరి స్తోత్రాన్ని చదివితే ఆ పరమేశ్వరుడు ఖచ్చితంగా మనల్ని కరుణిస్తాడు. ఒకవేళ జపమాల లేకపోతే వేలతో లెక్క పెట్టుకోవచ్చు. ధ్యానం 108 సార్లు మాత్రమే జపం పూర్తయిన తర్వాత అలాగే కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోవాలి. దీనివల్ల మీ చుట్టూ ఉన్న ఎనర్జీ మీ శరీరం గ్రహిస్తుంది. ఇక ఓం నమః శివాయ ఇది మహావిష్ణుని స్మరించే గొప్ప మంత్రం. సృష్టిలో ముఖ్యమైన దేవుళ్ళైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులో ఒకడైన అత్యంత శక్తివంతమైన దేవుడు మహాశివుడు. ఓం నమః శివాయ అనే మంత్రం శివుడికి చాలా ప్రత్యేకమైనది. హిందువులకు ముఖ్యమైన దేవుడు శివుడు. శివభక్తులు ఎప్పుడూ ఆ పరమేశ్వరుడి ఓం నమః శివాయ అనే మంత్రం ద్వారా స్మరిస్తూ ఉంటారు. ఈ గొప్ప మంత్రాన్ని స్మరించడం వల్ల శారీరక, మానసిక సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తూనే ఆధ్యాత్మికవేత్తలు సూచిస్తున్నారు. మరి ఈ మంత్రాన్ని జపించడం వల్ల ప్రశాంతత, మానసిక సంతోషం కలుగుతుంది. అంతేకాదు, శివభక్తులు వినేప్పుడల్లా ఓం నమః శివాయ అని స్మరించుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు, మార్పులు చూడవచ్చు. యజుర్వేదం ప్రకారం ఈ మంత్రాన్ని శ్రీ రుద్ర చమకం పూజలో ప్రస్తావిస్తారు. ప్రయోజనాలు: ఓం నమః శివాయ అనే మంత్రాన్ని శ్రద్ధ భక్తులతో స్మరించడం వల్ల మనస్సు ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. జీవితాన్ని ధర్మంగా అంటే ధర్మంగా అనుభవించేలా చేస్తుంది. పాజిటివ్ వైబ్రేషన్స్: ఓం నమః శివాయ అనే మంత్రం జపించడం వల్ల పాజిటివ్ వైబ్రేషన్ ఎనలేని శక్తి ప్రసాదిస్తాయి. దుష్టశక్తులు ధరించుకోడు కూడా అంటే దరి చేరకుండా కాపాడుతుంది. డిప్రెషన్: ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా స్మరించడం వల్ల మెదడు, శరీరానికి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే డిప్రెషన్, నిద్రలేమి, మానసిక అనారోగ్య సమస్యలను నివారిస్తుంది. ఒత్తిడి తగ్గించి ప్రశాంతత కలిగిస్తుంది. 108 సార్లు ప్రతిరోజు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు స్మరించడం వల్ల కోపం, ఆవేశం కూడా తగ్గుతాయి. ఇవి ఓం నమ శివాయ అంటే ఈ మంత్రానికి కలిగే ఉపయోగాలు ఇవన్నీ. సో జీవితంలో మనం ప్రకాశవంతంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే ఓం నమ శివాయ మంత్రాన్ని రోజులో 108 సార్లు మనం తలుచుకొని ఆ పరమేశ్వరుడిని స్మరిస్తే తప్పకుండా అన్ని కష్టాల నుంచి కూడా బయటపడతాం.